అందరికీ నమస్కారం అండి. గణేష్ గారు పిలిచిన వెంటనే వచ్చినందుకు చాలా సంతోషం.
బండ్ల గణేష్ గారు మన ఫ్రెండ్, నా మిత్రుడు, మా అన్న, నాకంటే చాలా పెద్దడు.
బండ్ల గణేష్, బండ్ల గణేష్. ఈ అడవి రాముడు అనే పేరు పెడదామని ఎప్పటి నుంచో ఉంది. ఎందుకంటే ఫారెస్ట్ థీమ్ మారేడుమిల్లి రెస్టారెంట్ చేశాను. సో తర్వాత ఒక పబ్ లాగా ఓపెన్ చేసి అడవి రాముడు పేరు పెడితే బాగుంటుందని నాకు ఎప్పటి నుంచో థాట్ ఉంది. సో ఇన్నాళ్ళకి నేను అది చేయగలిగాను. డెఫినెట్గా ఇది ఏంటంటే స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ ఫారెస్ట్ థీమ్ అనేది ముందరే చేశాను, కానీ అడవి రాముడిలో రెట్రో మ్యూజిక్ అంటే జనరల్గా పబ్కి వెళ్ళినప్పుడు మీకు foreign music, Hindi music, different kind of music, Telugu మ్యూజిక్ని promote చేసి తెలుగు మ్యూజిక్ని కూడా వెస్ట్రన్ మ్యూజిక్ లాగా మనం ఎంజాయ్ చేయొచ్చని నా ఐడియాతోటి ఇది స్టార్ట్ చేశాను. సో డెఫినెట్గా ఎన్టీ రామారావు సాంగ్స్ అంటే నచ్చిన వాళ్ళు ఎవరు ఉంటారు, ఒక జనరేషన్ కాదు 2-3 జనరేషన్స్కి అది అందరికీ నచ్చిన పాటలు. సో ఆయన డ్యాన్స్ మూవ్స్ కానీ ఆ స్టెప్స్ కానీ everything is a new variety and ఒక ట్రెండ్ సెట్టర్ ఆయన. ఆయన గురించి మనం మాట్లాడకూడదు, బట్ it's known personality కాబట్టి. So thank you very much అండి అందరూ వచ్చినందుకు.
అడవి రాముడు అది పెట్టాలని మీకు ఎందుకు ఆలోచన వచ్చింది?
ఏదండి అంటే నాకు ఇష్టమైన సినిమా, నాకు అంటే పర్సనల్ కనెక్షన్ ఏంటంటే మా అంకుల్ ఆ సినిమా ప్రొడ్యూసర్, బట్
అడవి రాముడు.
తెలుగు వాళ్ళ ఆరాధ్య దైవం నందమూరి, ఆయన పేరంటే.
ఆయన అన్నిటికంటే బట్ చిన్నప్పటి నుంచి ఈ సినిమా గురించి మళ్ళీ నాకు బాగా పార్ట్ ఆఫ్ my family అనమాట ఈ మూవీ. సో ఈ టైటిల్ కూడా వెరీ వెరీ పాపులర్ టైటిల్ కదండి, ఎందుకంటే సో తెలియని వాళ్ళు లేరు, అంటే ఈ జనరేషన్కి తెలియకపోవచ్చు, బట్ ఇది తెలియపరచాలని కూడా నాకు ఒక ఐడియా. ఎందుకంటే అంటే ఈరోజు బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్స్ ఎలా ఉన్నాయి, ఒక ట్రెండ్ క్రియేట్ చేసిన సినిమా అది. సో it's like ఆ మూవీ గురించి కూడా ఈ టైటిల్ పెట్టడం వల్ల పబ్లిక్ కరెంట్ జనరేషన్ కూడా దీని గురించి తెలుస్తుంది ఒక థాట్ నాకు. Thank you very much అండి అందరూ వచ్చినందుకు.
ఫుడ్ బిజినెస్ అంటే మీకు చాలా ఇష్టం, సినిమాలు అంత ఇష్టం, ఫుడ్ బిజినెస్ కూడా మీరు ఇటు సైడ్ రావడానికి ఏంటి, ఎప్పటి నుంచి ఇలా?
ఫుడ్ బిజినెస్ చాలా రోజుల నుంచి ఉంది. మా వెంకట్ వచ్చినాక ఫుడ్ బిజినెస్ అందరూ పెట్టాలని క్రేజ్ తీసుకొచ్చాడు. ఫుడ్ బిజినెస్కి రెస్పెక్ట్ పెంచాడు. ఈ ఫుడ్లో ఆయనకున్న టేస్టు చాలామంది ఫ్రెండ్స్ వస్తా, మీ ఊరు కొంచెం ఉలవచారు బిర్యానీ తెప్పివా, వెంకట్ రెస్టారెంట్ ఫుడ్ తెప్పివా అని నన్ను చాలామంది అడిగితే నేను ఇప్పటి నుంచి పార్సల్ తీసుకెళ్తూ ఉండేవాడిని. చాలామంది అది ఒక మామూలు వ్యక్తి ఒక మామూలు సినిమా రంగం నుంచి వచ్చి ఒక ఫుడ్ బిజినెస్ మీద ఇంట్రెస్ట్తో చాలాసార్లు కరోనా టైంలో కూడా మా అందరికీ బిర్యానీ తెప్పించుకునేవాళ్ళమి, మసాలాలు తెప్పించుకునేవాళ్ళమి, ఈయన పంపించిన మసాలాలు కలుపుకునేవాడిని. ప్రత్యేకమైన రుచి, అద్భుతమైన రుచి. ఇంట్లో మనం ఎప్పుడు టేస్ట్ చేయం. ఇంట్లో కూడా ఊరికే మా ఇంట్లో చాలా బాగా వండుతారండి ఇవన్నీ నేను మాట్లాడను, మా ఇంట్లో కంటే అద్భుతంగా వండుతారు ఇక్కడ, అంత బాగుంటుంది. అందుకని ఇది ఇందులో సక్సెస్ అయ్యాడు. ఇందులో ఒక బ్రాండ్ సంపాదించుకున్నాడు.
ఏ డిష్ ఇష్టం మీకు ఈ రెస్టారెంట్ నుంచి?
ఏమండి
ఉలవచారు బిర్యానీ కానీ, కోడి పలావ్ కానీ, నాటుకోడి కానీ, ఏదైనా ఏ డిష్ అయినా మనది.
టోటల్గా ఫుడ్ is completely different అండి. రెగ్యులర్గా అంటే నేను చేసింది ఎప్పుడు చేయను, ఓన్లీ ఒకసారి చేస్తాను. మూవీలో కూడా క్రియేటివిటీ, మనం తీసిన సినిమా మళ్ళీ తీయలేం కదా. సో అలాగే కొత్త రెస్టారెంట్ పెట్టినప్పుడు దానికి ఒక డిఫరెంట్ యూఎస్పీ ఉంటుంది. చాలా రెస్టారెంట్స్ స్టార్ట్ చేశాను. ఉలవచారు, రాజుగారి తోట, 7 బిర్యానీస్ అండ్ మారేడుమిల్లి బాగా సక్సెస్ అయింది. ఇప్పుడు రీసెంట్గా చిట్టుముత్యాలను ఓపెన్ చేశాను మాదాపూర్లో. సో ఏ రెస్టారెంట్ చేసినా నా ఫీలింగ్ ఏంటంటే public people always want new things అండి.
ఆ న్యూ థింగ్స్ ఇచ్చినంతకాలమే మనం ఉంటాం. మూవీ చూసినా కానీ కొత్త సినిమా డిఫరెంట్గా తీసి వాళ్ళని మెప్పిస్తేనే మనకి సినిమా సక్సెస్ అవుతుంది. సో అన్ని బిజినెస్లు కూడా అంతేనండి. ఇది ఈ బిజినెస్ బాగుంది, ఇది మన లైఫ్ లాంగ్ మనం జనం ఆదరిస్తారనేది పాయింట్ కాదు. సో కాన్స్టెంట్లీ మనం బిజినెస్ స్టార్ట్ చేసామంటే మన బిజినెస్కి ఎందుకు రావాలి, మన రెస్టారెంట్కి ఎందుకు రావాలి అనేది ఫస్ట్ నేను క్వశ్చన్ చేసుకుంటాను. సో దానికి టోటల్గా వాళ్ళు చూసింది చూస్తే మళ్ళీ ఇక్కడ రావడానికి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు. సో ఎవరో చేయండి చేయాలనేది నా అంబిషన్ ఎప్పుడు కూడా. సో బిజినెస్ మ్యాన్గా అది నా ఆలోచన ఇప్పుడు. సో ఇప్పుడు కొత్తగా ఇంకోటి చేసినా మళ్ళీ ఇది చేయను, I do something completely different. ఎందుకంటే కాన్స్టెంట్గా కొత్త చేసినంతకాలం పీపుల్ మనల్ని ఆదరిస్తారని నేను బాగా బిలీవ్ చేస్తాను.